స్వచ్ఛందంగా మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు పిలవగానే ఇంతమంది మీరు మహిళలు వచ్చి ప్రేమతో వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నామా. ఓకేనా? అర్థమైంది కదమ్మా? వెంటనే మనం సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించినాము. ఎందుకంటే మనం అందరం కలిసి చేస్తేనే సుదర్శన్ రెడ్డి గారు గెలిచిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. ఈరోజు మనకు ఇలా కరెంట్ బిల్ కానీ, మహిళలకు బస్సు ప్రయాణం కానీ రెండైతే ఖచ్చితంగా అందరికీ వర్తించినాయి, అవునా కదా? కాబట్టి ఇక ముందు కూడా మనం పార్లమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజల యొక్క పాలన చేసేవాళ్ళు, అంటే ఉన్నోళ్ళని చూసేవాళ్ళు కాదు, గరీబ్ వాళ్ళని చూసేవాళ్ళు. కాబట్టి ఇవాళ మహిళలకు కరెంటు ఉచితం ఇచ్చిండ్రు, ఇండ్లకు ప్లస్ ఉచిత ప్రయాణం ఇచ్చిండ్రు, ప్లస్ గ్యాస్ సిలిండర్ కూడా 1200 ఉన్నదాన్ని ఇవాళ 900కు వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంత గట్టిగా పోటీ చేయడం వల్లనే ఇవాళ వచ్చింది. దయచేసి ఇవాళ వస్తున్నాడు కాబట్టి, క్యాండిడేట్ జీవన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి మనం అందరం నిశ్శబ్దంగా వాళ్ళ మాటలు విని వాళ్ళు చెప్పింది విని మనం నిర్ణయించుకొని ఖచ్చితంగా మీరందరు కలిసి కూడా కాంగ్రెస్, మీ ద్వారా కూడా కాంగ్రెస్కు ఓటేపియాలా, చేతి గుర్తు గెలిపియాలని నా కోరిక. మీరు దీనికి అందరూ ఏకీభవిస్తారని నా నమ్మకము. ఏమంటారమ్మా అందరూ? ఎందుకంటే ఈరోజు డబ్బులు ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు, ఓట్లు వేయమంటారు, కానీ చేసేవాళ్ళు ఇప్పుడు మీకు కనిపించిందా లేదా? ఇలా వెయ్యిలు వెయ్యిలు కరెంట్ బిల్ కడుతుంది మనం. రాగానే కరెంట్ బిల్ మాఫైందా లేదా మా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు? కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మనకు ఇగో ఇప్పుడు ఇంతమందిలో ఒక్కొక్కరికి ఇద్దరు కాలేదంటే ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కాదమ్మా, గుర్తుంచుకోండి. రేషన్ కార్డు ఏదైనా ప్రాబ్లం ఉంటే కాదు. ఆ తర్వాత మనం ఈ తర్వాత నా దగ్గరికి రండి, నేను చేపిస్తాను. నేనైతే మీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా ఏదున్నా మీరు ఈసారి జీవన్ రెడ్డిని మనం గెలిపిస్తే ఖచ్చితంగా మనం పనులు చేయించుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ గేట్ పడ్డప్పుడల్లా ఎంతో ప్రాబ్లం అవుతుంది. రైల్వే గేట్ పడ్డప్పుడల్లా ఇప్పుడు అటు స్కూల్స్ ఉన్నాయి, అదేంది ఫ్లైఓవర్ అయితే మనకి ఏమవుతుందంటే గేట్ పడ్డా కూడా ప్రాబ్లం ఉండదు, మనం ఈ పని చేయించుకోవచ్చు. ప్లస్ ఈ కెనాల్ కూడా సరిగ్గా ఉండలేదు, అదొక ఎట్లయిపోయింది కెనాల్ చూస్తున్నారు, డ్రైనేజ్ అయిపోయింది. ఒక 2-3 పనులు మనం చేయించుకోగలుగుతాం సెంట్రల్ గవర్నమెంట్లో మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.